Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మనం వండుకోబోయే ప్రసాదం కొబ్బరి పాల పరమాన్నం. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ చెప్తాను చూడండి. పరమన్నంకి ఫస్ట్ మనం బియ్యం వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం. దీన్ని మనం చక్కగా కడిగి పెట్టుకోవాలి. ఇలా 2 సార్లు కడిగి ఒక గ్లాస్ బియ్యంకి 2.5 గ్లాసులు నీళ్లు వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యంని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. రైస్ 80% ఉడకాలి. ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చెప్తాను. అన్నం ఇలా సగం ఉడికిన తర్వాత మూత పెడితే కాస్త తొందరగా ఉడుకుతుంది. చిన్న మంటలో ఇంకాస్త ఉడకనిద్దాం. రైస్ ఒక 80% ఉడికిన తర్వాత ఇందులో కొబ్బరి పాలు వేస్తున్నాను. ఇలా కొబ్బరి పాలు వేసి బాగా కలుపుకోవాలి. మనం వేసింది చాలా చిక్కటి కొబ్బరి పాలు. ఇప్పుడు రైస్ మొత్తం కుక్ అయిపోవాలి. అన్నం మెత్తగా ఉడికింది. ఇదిగోండి, చక్కగా అన్నం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం బెల్లం వేస్తున్నాం. రైస్ ఎంత తీసుకున్నామో అంత బెల్లం అన్నమాట. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం కొలత. మామూలు పాలైతే ఇలా ఉడికేటప్పుడు బెల్లం వేస్తే విరిగిపోతాయి. మనం కొబ్బరి పాలు వేసాం కాబట్టి ఏం విరగవు, టెన్షన్ పడకుండా బెల్లం వేసేసుకోవాలి. పరమన్నంలో బెల్లం కరిగే లోపల మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక 3 స్పూన్ల నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇందులో ఫస్ట్ పచ్చి కొబ్బరి వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెయ్యిలో వేయించిన కొబ్బరి మధ్య మధ్యలో తింటూ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో బాదం పప్పులు, మీకు కావాలి అంటే చిన్న పీసెస్ కట్ చేసి వేసుకోండి. అలాగే జీడిపప్పు, వీటిని కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. డ్రై ఫ్రూట్స్ వేగిపోయాయి, స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం కలర్ రావాలి. ఈ వేడికి జీడిపప్పు బాదం వేగిపోతాయి. అలాగే ఇక్కడ చక్కగా పరమన్నం ఉడికింది. ఇందులో మనం యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోవడమే. కమ్మటి కొబ్బరి పాల పరమాన్నం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదాం పప్పు, పచ్చి కొబ్బరి అంతా ఇలా వేసేసుకోవాలి. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవడమే. ఇంతే అండి, కొబ్బరి పాల పరమాన్నం రెడీ అయిపోయింది. మన Kanakadharaలో ఇలాంటి సింపుల్ ప్రసాదాలు ఎన్నో వండుకుందాం. మీకు కావలసిన ప్రసాదాలు మీకు నచ్చిన కాంబినేషన్లో అడిగితే కూడా నేను చేసి చూపిస్తాను. Kanakadharaని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.